మేడం, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంతకుముందు ఏదైతే ఎన్నికలకు ముందు అనేక హామీలు ఇచ్చారు, ఆరు గ్యారెంటీలు అని అనేక హామీలు ఇచ్చారు. అయితే ప్రభుత్వంలోకి వచ్చినాక సంవత్సరం దాటినా కూడా దాదాపు దాంట్లో సగంలో సగం కూడా హామీలు నెరవేర్చలేదు. సో దాని గురించి ప్రతిపక్షాలు అనేక విధంగా విమర్శలు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో నిన్న చేసినటువంటి ఒక మీటింగ్లో, పోలీసులతో నిర్వహించిన మీటింగ్లో ఆయన అసహనం వ్యక్తం చేసిండు. అంటే అప్పులు ఎక్కువ అయినాయి, పైసలు పుడతలేవు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అంటారు. పథకాలు ప్రవేశపెట్టినాం కానీ దాన్ని అమలు చేయడానికి ఇబ్బంది అవుతుందని చెప్తారు. సో దీన్ని మనం ఎట్లా తీసుకోవచ్చు?
గతంలో kcr గారు నిలువు బడ్జెట్ ఉండే మన రాష్ట్రము, దానికి అప్పుల రాష్ట్రంగా తీర్చిదిద్దిండు. ఉన్న ల్యాండ్, ప్రభుత్వ ల్యాండ్ కూడా ఇష్టం వచ్చినట్టు అమ్మి పడేసిండు. అన్ని వాటికి కార్పొరేషన్గా తీసుకొచ్చి దాని మీద అప్పుల మూట నిజంగా పెద్ద ఎత్తున వేసిండు. ఎక్కడ చూసినా ఖాళీ కుండలే ఉన్నాయి తప్ప ఎక్కడ కూడా నిలువు బడ్జెట్ అనేది ఎక్కడ కూడా పెట్టిపోలేదు. అన్ని అప్పులు తాను వడ్డీ కట్టలేకపోతున్నారు. అయినా తలకు మించిన భారం ఉన్నప్పటికీ కూడా ఇలా రెండు వందల యూనిట్లు కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది, ఎలక్షన్లలో కూడా ప్రచారం చేసినట్టు రెండు వందల యూనిట్లు కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా గ్యాస్ మీద కూడా సబ్సిడీ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు అకౌంట్లో పడుతున్నాయి డబ్బులు. అప్పుడు నెల నెలకు పెన్షన్ ఏ విధంగా వస్తుందో ఆ విధంగా కరెంట్ బిల్లులు కట్టేవాళ్ళు ఊర్లల్లో. ఇప్పుడు రెండు వందల యూనిట్లు ఫ్రీ. అదే విధంగా సన్న బియ్యము, ఇవన్నీ కూడా మంచిగున్నాయి పథకాలు. బస్సు కూడా మహిళలకు ఎక్కడంటే అక్కడ ఫ్రీగా పోవడం కూడా జరుగుతుంది, రూపాయి లేకుండా. నిజంగా మంచిగా చేస్తే వాళ్ళే ఓర్చుకోలేకపోతున్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు.
అయితే ఇప్పుడు ఒక పథకాన్ని బంద్ చేస్తే గానీ ఇంకొక పథకాన్ని ప్రవేశపెట్టి దాన్ని అమలు చేయలేని పరిస్థితులు ఉన్నాయంటారు. సో దీన్ని ఎట్లా చూడొచ్చు అంటారు? మరి ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం అన్ని సమపాలలో అమర్చిందని చెప్పి కొంతమంది చెప్తారు.
అంటే అప్పుడు బాగా నిలువు బడ్జెట్ ఉండే కాబట్టి ఉన్నప్పటికీ కూడా తల ఆయన అప్పు ఎంత తీయన్న అంత తీయక లక్షల కోట్ల అప్పు తీసిపోయిండు. ఉన్న కాళేశ్వరం ఏముంది, ఆ కుండల్లో నీళ్ళు ఎట్లా కారుతున్నాయో అట్లా కారిపోతున్నాయి. అది నిజంగా ఒక్కొక్కరికి కూడా ఇవాళ లాభం అనేది లేదు కాళేశ్వరం తోటి. మొత్తం వాళ్ళ కోట్లు, లక్షల కోట్లు kcr కుటుంబము దోసుకొని దాచుకొని ఉన్న సొమ్మంతా అది బయటికి తీయవలసిన అవసరం ప్రభుత్వం పైన కూడా, ఇలా కేంద్ర ప్రభుత్వం పైన కూడా ఉంది.
అయితే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కొంత అసహనాన్ని వ్యక్తం చేస్తూ అసలు నాతోని కాదనే రేంజ్ లో నిన్న మాట్లాడినటువంటి సిచ్యువేషన్ మనం చూసినాము. అంటే దాన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవచ్చు? అంటే ముఖ్యమంత్రి ఆలోచన విధానం ఎట్లుంది ఇప్పుడు, ఆయన ఏం ఆలోచిస్తుంది అనుకుంటాం?
అంటే మంచి చేయాలనే ఆలోచిస్తుండు. ఆయన ఎంత అప్పు చేసినప్పటికీ కూడా పబ్లిక్ హామీ ఇచ్చిండు కాబట్టి హామీ అన్ని కూడా నెరవేరుస్తుండు రేవంత్ రెడ్డి గారు.
కానీ నిన్న స్పీచ్ చూసిన వాళ్ళు చాలా మంది అసలు ఏంది ముఖ్యమంత్రి ఇట్లా మాట్లాడుతుండు, మొత్తం చేతులు ఎత్తేసినట్టు మాట్లాడుతుండు, ఏమైనా చేయగలుగుతాడా లేదని అనుమాన పడుతారు. మరి దాని గురించి
అనుమానం పడితే మరి ఇవాళ మనము బస్సు ఫ్రీ ఎట్లయితుంది, సన్న బియ్యం ఎందుకు ఇస్తుండు, అదే విధంగా మనకు రెండు వందల యూనిట్లు కరెంట్ ఎట్లా ఫ్రీ వస్తుంది? అదే విధంగా రుణమాఫీ కూడా చేయడం జరిగింది, రెండు లక్షల రూపాయలు. ఆయన లక్ష కూడా చేయలేకపోయిండు రుణమాఫీ. మళ్ళా రైతు బంధు కూడా వేయడం జరుగుతుంది. మరి ఇవన్నీ ఏ విధంగా చేస్తుండు? వాళ్ళు ఏదో చిన్నదానికి మీరు పట్టుకొని పెద్ద ఎత్తున చేయొద్దు. ఆయన అసలు ఆయన తీసిన తప్పుడు పని రోజు మీరు మీడియాలో ఇవ్వండి, మీడియా వాళ్ళకు కూడా లెక్క చేయలేదే, ఏం మాట్లాడుతున్నావు కూర్చో అని చెప్పేది kcr. బిడ్డ కూడా ఇవాళ నిక్కర్ కేసులో ఒక మహిళ ఉండి కూడా ఈ రాష్ట్ర భారతదేశం పరువు తీసిందండి, జైలుకు పోయి వచ్చింది నిక్కర్ కేసులో కూడా. నిజంగా ఈ రాష్ట్రంలో దోసుకుంది సరిపోలేదని ఢిల్లీలో పోయి కూడా దోసుకుంది. పాపం కేజ్రీవాల్కు కూడా జైలుకు పంపించి నిజంగా ఎక్క ఎక్కడ కూడా పనికి రాకుండా వేసి పడేసిర్రు వీళ్ళే, లేవు ఉన్నాయి లేదని సలహాలు చెప్పి.
మరి బీఆర్ఎస్ ఏమంటారు, వీళ్ళు కావాలనే కేసులు పెట్టించి మమ్మల్ని తొక్కే ప్రయత్నం చేస్తుర్రు, మా మా టైం వచ్చినప్పుడు మేము చూపిస్తాం అని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు అంటారు. సో నిజంగా వాళ్ళ మీద వేసినటువంటి ఏవైతే ఆరోపణలు ఉన్నాయో నిజమే అంటారా? ఈ లిక్కర్ కేసు కావచ్చు, లేకపోతే ఈ కార్ రేసింగ్ విషయం కావచ్చు,
ఇవన్నీ కూడా నిజమేనండి, నిజంగా ఉంది కాబట్టే ఆమెకు జైలు పోయి వచ్చింది. మళ్ళీ అదే బీజేపీ తోటి కుమ్మక్కయ్యి ఇక రాబోయే రోజుల్లో నీతోటి కలిసిపోతానని అన్ని హామీ ఇచ్చినాక ఆమె బిడ్డ బయటకు వచ్చింది.
అదేంది ఎప్పుడు చూసినా కానీ kcr గారు బీజేపీని మోదీ గారిని తిడుతూనే ఉంటాడు కదా మరి.
అంటే బయట తిడతాడు, లోపట మాత్రం అంతా ఒకటే, వాళ్ళు ఇద్దరు అన్న తమ్ముళ్ళు లేకనే ఉంటారు వాళ్ళు.
అంటే వచ్చే ఎన్నికలల్లా బీజేపీతోని కుమ్మ బీజేపీతోని కలిసిపోయి రేవంత్ రెడ్డిని ఎదురు అంటే అతను ఎదుర్కొనే ప్రయత్నం చేస్తారంటారా?
ఎంత ఎదుర్కొన్నా కానీ పబ్లిక్ రేవంత్ రెడ్డి మీద పైన ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నది. ఇలా ఇండ్ల విషయంలో కూడా ఇందిరమ్మ ఇండ్లు కూడా ఆరు లక్షలు ఎస్సీ ఎస్టీలకు, బీసీలకు, మీ మిగతా వాళ్ళకు కూడా ఐదు లక్షలు కూడా ఇవ్వడం జరుగుతుంది ఇండ్లకు. అది కూడా ఈ పార్టీ ఆ పార్టీ కాకుండా మంచిగా అక్కడ పంచాయత్ సెక్రటరీలతోటి ఎండిఓలతోటి పెట్టి నిజంగా ఇల్లు లేని అలాంటి వాళ్ళు కూడా ఇవాళ ఇల్లు ఇవ్వడం జరిగింది. kcr గవర్నమెంట్ లో నిలువు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా ఒక ఊర్లో కూడా ఒక ఇల్లు కూడా ఇయ్యలే, పా ఎక్కడన్నా పాపం లేదు, ఇల్లు కూడా ఇయ్యలేదు ఆయన. ఇలా ఇల్లు ఇస్తున్నాం, ప్రతి ఒక్కటి పథకాలు మేము ఇస్తుంటే ఆయన ఓర్వలేకపోతుండు. ఇలా kcr కానీ, ఇలా హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ, కవిత కానీ వాళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు. అసలు మా పరిస్థితి ఏందనేదే వాళ్ళు అయోమయంలో ఉన్నారనేది పబ్లిక్ అందరు కూడా తెలిసిపోతుంది.
అయితే మొన్న ఒక బీఆర్ఎస్ సభ నిర్వహించడం జరిగింది వరంగల్ దగ్గర. సో దాంట్లో అనుకోని విధంగా కొన్ని లక్షల మంది పబ్లిక్ వచ్చారు. అంటే ఇటు అంటే బీఆర్ఎస్ ను కాదని కాంగ్రెస్ కోటేసారు, గెలిపించారు. కానీ ఈ సభకు అన్ని లక్షల మంది హాజరు కావడం వెనుక ఏం కారణం అంటారు?
డబ్బులు ఇచ్చి తీసుకొని పోయారు, తరలిచ్చిండు. అక్కడ ఏం చేసిండు ఆయన? ఆయన పార్టీ గురించి చెప్పాలి, ఆయన త్యాగం గురించి చెప్పాలి, తెలంగాణ ఎట్లొచ్చిందని చెప్పాలి, సోనియా గాంధీ ఇచ్చింది కాబట్టి తెలంగాణ రాష్ట్రం వచ్చిందని చెప్పుకోవాలి. కానీ ఆయన ఎంతసేపటికి కూడా కాంగ్రెస్ మీదనే ఆయన ఏడుపు, నా పదవి పోయింది, నేను ముఖ్యమంత్రి సీటు మీద లేనని బాధ మాత్రమే. నిజంగా ఈ ఈ రాష్ట్రం మీద చిత్తశుద్ధి ఉంటే, నిజంగా పేదోళ్ళ మీద పట్టుదలలు ఉంటే ఇవాళ అసెంబ్లీకి పోయి ఆయన ఎందుకు నిరూపించుకుంటలేడు? ఆయన దొంగ కాబట్టే పోతలేడు. ఆ జీతం కానీ ఆయన మొత్తం కూడా టీఎల్డీఎల్ అన్ని ఆపుతామంటే అసెంబ్లీకి పోవడం జరిగింది. మొన్న రెండు సార్లు పోతాడు ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, పోవాలి, పోయి ప్రతి సబ్జెక్ట్ మీద మాట్లాడాలి. ఎందుకు ఆయనకు బాధ్యత లేదా? ప్రజాస్వామ్యంలో లేవా మనము? ఎందుకు అడగట్లేదు? మరి నిజంగా ఆయనకు కాంగ్రెస్ పార్టీ తప్పే చేస్తుందని అనిపిస్తే, నువ్వు నిజంగా నువ్వు ఎక్కడ దోసుకొని తినలేకపోతే ఇవాళ నువ్వు అసెంబ్లీకి ఎందుకు పోతలేవు, ఎందుకు మాట్లాడతలేవు? మాట్లాడాలి కదా. ఇలా భూ ధరణి తీసుకొచ్చి దళిద్రంగా మార్చిండు. దాంట్లో కూడా ఇలా వేల ఎకరాలు మొత్తం రాసుకున్నారు kcr ఆ కుటుంబం మొత్తం.
ఇప్పుడు నిజంగానే ధరణి ఉన్నప్పుడు లోపాలు జరిగినాయి, ఇప్పుడు భూభారతితోని దాన్ని సరి చేస్తారంటారా?
ఆ దాన్ని సరిచేస్తారు. దాంట్లో కబ్జా కాలం కూడా ఇచ్చినారు. నిజంగా ఏమన్నా తగాదాలు ఉన్నా కానీ వాళ్ళు వీళ్ళు కూర్చునే విధంగా నిజంగా తెల్ల ఆ తెల్ల పేపర్ మీద రాసుకున్న వాళ్ళ అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. సిగరెట్ పేపర్ మీద రాసుకున్న అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. వెనకటి ఏంటంటే తెల్ల పేపర్ మీద రాసుకొని డబ్బులు ఉన్నప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కబ్జాలో ఉన్న వాళ్ళ అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. సాదా బైనమ్మ మీద కూడా ఆ పట్టాలు చేయాలనేది కూడా ఇవాళ భూభారతిలో కూడా తీసుకురావడం జరిగింది. అది మంచి ఆ బాగుంది కాబట్టి దాని మీద ఒక మాట కూడా మాట్లాడలే మొన్న మీటింగ్ లో. ఎందుకంటే ఆయన ధరణిలో అది తప్పుంది కాబట్టి ఆ మీటింగ్ లో ఇలా భూభారతి తప్పని చెప్పలే kcr.
సో మొత్తం మీద రేవంత్ రెడ్డికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? అంటే కొంతవరకు డల్ అయిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము, ధైర్యం చెప్పాలనుకుంటున్నారా, ఏం చెప్తారు మరి రేవంత్ రెడ్డి గారు?
కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా డల్లు కాదు. ఎంత తలకు మించిన ఆయన అప్పులు తీసుకొచ్చి భారం కట్టినప్పటికీ కూడా ఆ అప్పులు కడుతూనే పబ్లిక్ ఇచ్చిన హామీ అన్ని కూడా రేవంత్ రెడ్డి గారు నెరవేరుస్తారు. కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం తీసుకుంటుంది, గరీబికి హఠావో అనేది నినాదంతో ఇవాళ ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ బతుకుందని అంటే కేవలం పేదవాళ్ళకు చూస్తారు, ఎస్సీ ఎస్టీ బీసీల అగ్రకులాల వాళ్ళకి అందరికీ కూడా కలుపుకొని పోతుంది కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ బట్టి ఆ బతుకుతుంది అనేది కూడా మనం చూడాలి. ఇవాళ ఎన్నో చిన్న చిన్న చితిక పార్టీలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం తీసుకొచ్చిన అలాంటి పార్టీ. ఇలా ఇందిరమ్మ ఇవాళ ఇందిరమ్మ అంటే ఆ ఆ కుటుంబం మొత్తం కూడా దేశం కొరకు ప్రాణాలు ఇచ్చిన కుటుంబాలు. ఇవాళ రాజీవ్ గాంధీ కానీ ఇందిరాగాంధీ కానీ ఇలా దేశం కొరకు చనిపోయారు, కానీ ఆస్తుల కొరకు వీళ్ళ లేక కుప్పలు తెప్పలు ఇంట్లో పెట్టుకోలేదు, వేల ఎకరాలు దాచుకోలేదు.